దీపావళి కదా?
అవును బాబు.
ఓ యాభై రూపాయలు పెట్టి మతాబాలు టపాసులు అన్ని తీసుకో. ఇదిగో తోటాలు గిటాలు మాత్రం తీసుకో, పిల్లలు చేతులు కాల్చుకుంటారు.
మరి మా పిల్లలకండి.
అలాగే నువ్వు ఐదు రూపాయలు పెట్టి తీసుకోవయ్యా.
చేయబెట్టు. ఇదిగో మీగడ పెరుగు తిరుగుతా. ఇంకా తింటున్నా ఉన్నావా? ఇదంతా నువ్వు తీసేసుకో. రే బట్రా మజ్జిగ.
మాకు పెరుగు, అన్నయ్యకి మజ్జిగ.
వాడికి లేని బాధ నీకెందుకే? అందరికీ గడ్డ పెరుగు తేవాలంటే ఎక్కడి నుంచి వస్తాయంట?
అన్నయ్య, నా పెరుగు నువ్వు పోసుకో.
నువ్వు పోసుకో చెల్లాయి. పోసి మీ అభిమానాలు మండిపోను.
అభిమానం మండిపోవాలని కోరుకోవద్దు కోడలా, అభిమానం ఉండాలని దీవించు. నీకున్న పక్షపాత బుద్ధి ఆ పసిదానికి లేదు కనుకనే దానికిచ్చిన పెరుగు వాడికి పోసింది. ఆ మాత్రం జ్ఞానం నీకు లేకపోయే.
ఇదిగో అనవసరంగా నోరు పారేసుకుంటే బాగా జరగదు.
అవసరం గనకనే చెప్తున్నాను. తల్లి లేని బిడ్డ కదా అని వాడిని తక్కువగా చూస్తే నేను ఒప్పుకోను. బోలెడంత పాడి కుండ నిండా పెరుగు, వాడికి మజ్జిగ నీళ్లు పోయాల్సిన కర్మ ఏం పట్టింది? ఉండు తల్లి, పెరుగు తెస్తాను.
అమ్మా
రే రఘు, జాగ్రత్త, చేతులు కాలుతాయి. రాధా, ఎగరకమ్మా, జాగ్రత్త.
నానమ్మ నానమ్మ నువ్వు కూడా వచ్చి కాల్చున్నానమ్మా.
నాకెందుకు లేరా, మీరు కాల్చుకోండి. సరే గాని చంద్రవేడి.
అమ్మా, తమ్ముడు దొడ్డు వైపు నిన్ను టపాకాయలు కాల్చుకుంటున్నారు నాయనమ్మా. అమ్మా అమ్మా, అన్నయ్య నాన్నమ్మ దగ్గరికి వెళ్ళి కాల్చుకుందామే.
మీ నాన్న కొంగులు కట్టి కాల్చురా. కాల్చో. టపాకాయలు కట్టి అంటించండి నానమ్మ. ఏ నానా ఏ నానా ఏ నానా
అన్నయ్య కొట్టాడు.
ఏమిటది?
పసిపిల్లలు కొట్టాను చూస్తా ఊరుకుంటానా?
నువ్వు మనిషి అంటే ఆ పసివాడు ఏం చేశాడో తెలుసుకుని ఆ తర్వాత వీడిని కొట్టవే. ఈ చంద్రంగాడు నా కోట టపాకాయలు కట్టి నిప్పంటించాడు. ఆ మంటలు ఆర్పడానికి వీడు తోస్తే వాడు కింద పడ్డాడు. మంచి పని చేసినందుకు వాడిని కొడతావా? బుద్ధి లేదు.
ఇదిగో నీ నోటికి వచ్చినట్టు అంటా ఉంటే ఇక్కడ పడుండే వాళ్ళు ఎవరు లేరు.
ఒసే సవితి కొడుకని వాడిని నానా హింసలు పెట్టే బదులు ఇంత విషం ఇచ్చి మా ఇద్దరిని చంపావంటే ఇక నీకు అడ్డే ఉండదే.
వామ్మో వామ్మో, ఈ వరుస చూస్తా అంటే నాకు నా బిడ్డలకే నిజంగా ఇష్టపడి చంపేసేలాగుంది. అమ్మో అమ్మో, పదండి రా పదండి, మీ నాన్న రావాల్సిందే, ఏదో తేలిపోవాల్సిందే. ఇంకొక క్షణం ఉండదు. కాకరవే కాకరపట్టు కావాలి నీకు.
సుందరి, ఏంటే ఇది పండగ పూట ముసిగెట్టి పడుకున్నావు?
మీకే పొద్దుననగా మిల్లు కాడకు పోయి అర్ధరాత్రి కాడికి వస్తారు. ఈలోగా మీ అమ్మ చచ్చి వాటిలో చెప్పుదామని సాధింపులు అన్ని నేనేగా మరి చావాలి.
అబ్బాబ్బాబ్బా, మీ అత్తా కోడలు గొడవలు రోజు ఉన్నవే కదటే, అంత మాత్రాన పిల్లల్ని పస్తులుంచుతావా? లేలే భోంచేద్దు.
భోజనం కాదు కదా, ఈ మాయిదా కొప్పలు ఇంకా గుక్కడి పచ్చి మంచులు కూడా ముట్టుకోను నేను.
అయితే ఇప్పుడు నేను చేయమంటావు?
ఇదిగో ఇప్పటికైనా నా మాటని బస్తీలో కాపురం పెడదాం పదండి. అప్పుడు కానీ నా బిడ్డలు నేను సుఖంగా ఉండం. ఈ మాయదారి ముసలిదారి పోరు పోకుండా పోతుంది.
ఇప్పుడు దాని సంగతికి ఏం లేవే, ముందు పిల్లలకి భోజనాలు పెట్టు, ఆకలితో నకనకలు ఆడిపోతున్నారు.
మీరు సరేనంటే గానీ ఈ మంచం దగ్గర పచ్చి మంచిని తాగను.
సరే ముందు దిగు, అలాగే దిగు.
ఇదిగో మొన్న చెప్పినట్టుగా పంటలు అయిన తర్వాత చూద్దాం, పండగ అయ్యాక చూద్దాం అంటే ఊరుకోను.
రావే పిల్లలు భోజనం.
సరే తీరాలి, మాట అంటే మాటే మళ్ళీ.
బస్తీలో కాపురం పెట్టాలన్న ఆలోచన దానికి ఈ రోజు వచ్చింది కాదు బావా, చాలా కాలంగా నన్ను వేధించుకు తింటోంది.
అలా చెప్పు, ఏదో ఒక కారణం కోసం నీ తగువ పెట్టుకుందన్నమాట.
అదప్పుడే ప్రయాణం కట్టేస్తోంది. అమ్మతో చెప్పడానికి నాకు నోరు రావడం లేదు. నువ్వు ఎలాగైనా చెప్పి అమ్మను ఒప్పించు బావా.
సరే, నువ్వు చెప్పినప్పుడు కాదంటానా మరి? పద పదం.